మార్చి పద్నాలుగు హోలీ రోజే చంద్రగ్రహణం పట్టు విడుపు సమయాలు ఏమిటి, ఇంకా వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈసారి రెండు వేల ఇరవై ఐదులో తొలిసారి మార్చి పద్నాలుగున హోలీ పండుగ రోజే సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. మన భారతదేశ సమయం ప్రకారం ఈ చంద్రగ్రహణం అనేది ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఏడు నిమిషాలకి ప్రారంభమై ఉదయం పదకొండు గంటల యాభై ఆరు నిమిషాలకి సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. దీని ప్రభావం భారతదేశంపై ఏమాత్రం ఉండదు. ఇది ఎక్కువగా ఉత్తర అమెరికా, పశ్చిమ ఆఫ్రికాలో మాత్రమే కనిపిస్తుంది. అందువల్ల ఎలాంటి ఇబ్బందులు లేకుండా మార్చి పదమూడున హోళికా దహనం, మార్చి పద్నాలుగున హోలీ పండుగను జరుపుకోవచ్చంట. అంతేకాకుండా గ్రహణ ప్రభావం మన దేశంపై ఉండకపోవడం వల్ల మేషరాశి నుంచి మీనరాశి వరకు ఏ రాశి వారిపైన ఎలాంటి ప్రభావం ఉండదు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.